ఒకరోజు అడవిలో రెండు గండు పిల్లులు తిరుగుతూ ఉన్నాయి అటు ఇటు. అవి స్నేహితులే అయినప్పటికీ వాటి రెండు ఒకేసారి ఒక రొట్టె ముక్కని చూశాయి. ఇది నాది అంటే నాది, ముందు నేను చూశానని, ముందు నాకే దొరికిందని రెండు ఒకటే పోట్లాడుకుంటూ ఉన్నాయి. అలా పోట్లాడుకుంటూ పోట్లాడుకుంటూ పెద్ద పెద్దగా అరుస్తునేసరికి అవతలగా ఉన్న ఒక కోతికి వినపడింది. ఆ కోతి, అబ్బో ఇక్కడేదో ఒక చిన్న ఆహారం ఉన్నట్టే ఉంది, నాకు ఈరోజు కడుపులో సరిపోతుందిలే అని అని అనుకున్నది ఆ కోతి. ఎలాగైనా కానీ ఈ రొట్టె ముక్కని నేనే కొట్టేయాలి. ఆ పిల్లులు పోట్లాడుకుంటున్నాయి, ఒకటి తిన్నదంటే ఒకటి ఏడ్చిద్ది. సో రెండో దాన్ని ఏడవనీయకుండా, మొదటి దాన్ని సంతోషపెట్టకుండా నేనే తినేస్తాను, నా సంతోషంగా ఉంటాను, నా కడుపు సంతోషంగా ఉంటుంది అనని చెట్లు గుట్లు దాటుకుంటా ఆ పిల్లులు ఉండే ప్రదేశానికి వెళ్ళటానికి బాగా పన్నాగం వేసి వెళ్ళిపోయింది ఆ కోతి. ఆ పిల్లుల దగ్గరికి వెళ్ళేసరికి అవి మళ్ళా పోట్లాడుకుంటూ ఉన్నాయి. నాది నాది నాదంటే నాది అని పోట్లాడుకుంటున్నాయి. అప్పుడే కోతి వెళ్ళి, అయ్యో మీరెందుకు పోట్లాడుకుంటూ ఉన్నారు, ఏం జరిగింది అంటే, ఈ రొట్టె ముక్క నాది, కాదు ముందే నేనే చూశాను అని రెండు పిల్లులు చెప్పాయి. నీదా? నేను నీకంటే ముందు చూశాను, నీకంటే ముందుగా ఈ రొట్టె ముక్క దగ్గరికి నేనే వచ్చాను, నువ్వెప్పుడు వచ్చావు అని అని చెప్పేసి ఒక పిల్లి గట్టి గట్టిగా అరిసింది. దానికి రెండో పిల్లి, ఏమిటి నువ్వు చూసావా? నేను ఫస్ట్ చూసింది, అదిగో అక్కడ ఏదో ఉంది, రా వెళ్దాం చూద్దాం అని చెప్పి నిన్ను కూడా తీసుకొని వచ్చినందుకు నువ్వు నాది అంటున్నావా, నన్నే దబాయిస్తున్నావా, నేను అబద్ధాలు ఆడను అని కోతే ఇంకో పిల్లి అంది. అప్పుడు ఇంకో పిల్లి కూడా నేను అబద్ధాలు ఆడను అని అనుకుంటూ ఉన్నాయి. దానికి కోతేమో, ఓకే ఓకే గుడ్ గుడ్, మీ ఇద్దరూ మంచివారే, మీ ఇద్దరికీ దొరికింది కాబట్టి మీ ఇద్దరికీ నేను దానిని సమానంగా చేసి ఇస్తాను అని అంది. దానికి పిల్లులు, అమ్మా ఎలాగా, సరేలే మీ ఇద్దరు స్నేహితులమే కదా, చెరిసగం నువ్వే సమానం చేసి ఇవ్వు, మేము సంతోషంగా దానిని తింటాము, నువ్వు న్యాయంగా సమానం చేయాలి, ఒకరికి ఎక్కువ తక్కువ ఇస్తే ఊరుకోము అన్నాయి ఆ పిల్లులు. సరేనని చెప్పేసి వెంటనే ఆ కోతి ఒక త్రాసుని తీసుకొని వచ్చింది. ఆ త్రాసుని తీసుకొని వచ్చేసరికి, ఇదా, దీంతో ఏం చేస్తావు అని అని అనగా, కంగారు పడకండి, మీ సమస్యను తీర్చేది ఈ త్రాసే అనని కోతి వాటికి చెప్పింది. దీంతో ఎలాగబ్బా అని ఆలోచించుకుంటూ ఉన్నాయి ఆ పిల్లులు. సరే ఏదైతే ఏం మా ఆహారం మాకు వస్తుంది కదా అని ఎదురు చూస్తూ ఉన్నాయి. అంతలోనే కోతి రెండు ముక్కల్ని చేసి కావాలనే ఒక దాంట్లో ఎక్కువ, ఒక దాంట్లో తక్కువ పెట్టింది. రెండవ పిల్లి గుమ్మని చూస్తూ ఉంది. మొదటి పిల్లి సంతోషంగా ఎగురుతుంది, నాకే ఎక్కువ వచ్చిందని. సరేలే, మీరు ఇంతగా బాధపడుతున్నారు కాబట్టి కొంచెం తినేసి మరలా ఎక్కువ ఉన్న దాన్ని ఇంకో దాంట్లో పెట్టి కావాలనే ఇంకో దాంట్లో తక్కువ పెట్టింది మళ్ళా ఆ కోతి. మరలా ఆ పెద్ద పెద్ద పిల్లి ఏ నాకే దొరికింది, నాకే ఎక్కువ వచ్చింది అంటూ ఎగురుతుంది. చిన్నపిల్లి నువ్వు సమానంగా చేస్తావా లేక నీ మీద పడి కొరకమంటావా అని బెదిరించేసరికి, ఓకే ఓకే నువ్వు భయపడొద్దు, నేను సమానం చేస్తా కదా అని రెండు ముక్కలు తీసుకొని బాగా చూసి రెండింటిని నోట్లో వేసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. పాపం ఈ హడావిడిలో చూసుకోనే లేదు. ఆ తక్కెడ అటు ఇటు కదులుతూనే ఉంది. పాపం మోసపోయాం అనుకొని పిల్లులు ఎంతగానో బాధపడ్డాయి. కనీసం నువ్వు కొంచెం నేను కొంచెం తీసుకున్నా ఆ రొట్టె ముక్క మనమే కదా తినాల్సింది, మనమే కదా తినేవాళ్ళం అని అప్పుడు ఆలోచించుకున్నాయి. తర్వాత పాపం ఎంతగానో బాధపడిపోయాయి ఈ పిల్లులు. అనవసరంగా మనం కోతిని పిలిచి మోసపోయాం హూ హూ అంటూ ఏడవసాగాయి ఆ పిల్లులు. ఇక చేసేదేమీ లేక మరలా ఆహారాన్ని వెతుక్కుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాయి. పిల్లలు, మీకు ఈ కథ బాగా నచ్చిందా? నచ్చినట్లయితే like, share and subscribe. Thank you for your watching. Thank you so much.